అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 75వ భాగము. రచయిత వేదస్విని గారు. మగవాడు తన గతాన్ని గట్టి పరుకుతో సమానంగా పక్కన పడేసి తన మీద ఇంత ప్రేమను కురిపిస్తూ ఉంటే అమ్ము గుండె తట్టుకోలేకపోతుంది. మనస్విని అలా స్పృహ తప్పి పడిపోవటంతో కంగారు పడుతూ, అమ్ము అమ్ము ఏమైంది, కళ్ళు తెరువు, నేను అర్థం చేసుకోగలను నీ మనసు ఎంత బాధపడుతుందో ఈ క్షణాన, కానీ నువ్వు నిజాన్ని యాక్సెప్ట్ చేయాలి. నాకు నీ గతం గురించి తెలుసు అన్న విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. నీకు ఏదన్నైతే ఈ వీర ఊపిరి ఆగిపోతుంది, అది ముందు నువ్వు అర్థం చేసుకో అమ్ము అని ఏడుస్తూ ఉంటాడు వీర్. అయినా కూడా అమ్ముకి స్పృహ రావటం లేదు. వెంటనే వీరు అమ్ముని ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెట్టి మనస్విని అరిచేతులను అరికాళ్లను బాగా రాపిడి చేస్తూ ఉంటాడు. వీర్ చాలా కంగారుగా కొంచెం నీళ్లు తీసుకొచ్చి మనస్విని ముఖం మీద చిలకరిస్తూ ఉంటాడు వీర్. అప్పుడు మనస్విని కొంచెం కొంచెంగా స్పృహ వస్తూ మెల్లగా కళ్ళు తెరిచి చూస్తుంది. తన ముందు వీరా కనిపించడంతో వీరాకి తన గతం గురించి అన్ని నిజాలు తెలిసిపోయాయని వీరాని ఫేస్ చేయడానికి ధైర్యం చాలటం లేదు మనస్వినికి. వీర్ అమ్ము స్పృహలోకి రావటంతోనే నీకేం కాలేదు కదమ్ము, చాలా భయపెట్టేశావు అని అమ్ముని తన గుండెలకు గట్టిగా హత్తుకుంటాడు వీర్. మనస్విని కళ్ళల్లో నుండి కన్నీళ్లు వీరా షర్టును తడిపేస్తూ ఉంటాయి. వీర్ అమ్ము ముఖాన్ని అరచేతుల్లోకి తీసుకొని తన బొటనవేళ్లతో అమ్ము కన్నీళ్లను తుడుస్తూ, ఇంకెప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్లు కనిపించకూడదు, ఇదే చివరిసారి, అర్థమైందా? నీ గతం నువ్వు గుర్తు చేసుకోకూడదు, దానివల్ల నీకు బాధ తప్ప సంతోషం లేదు. నాకు నిజం తెలిసింది అన్న విషయాన్ని ముందు నువ్వు డైజెస్ట్ చేసుకో, అంతేకాని ఇలా ఎమోషనల్ అవుతూ హెల్త్ ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోకు. ఇప్పటికే నువ్వు అనుభవించింది చాలు. ఇంకొక మాట చెప్తున్నాను, మళ్ళీ ఒకసారి నీ నోట నుండి నా అమ్ము చెడిపోయింది, నా అమ్ము శరీరం మలినమయ్యింది, నా అమ్ము పవిత్రమైంది కాదు, నా అమ్ముకి ప్రేమించబడే అర్హత లేదు అనే మాటలు రాకూడదు అని కొంచెం గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు విరాన్స్ చక్రవర్తి. ఇంకా వీర్, నాకు తెలుసు నా అమ్ము ఆ గంగాదేవి అంత పవిత్రమైంది, గంగాదేవికి ఎప్పుడు మలినం అంటది, అలాగే నా అమ్ముకు కూడా మలినం అనేదే లేదు. నీ చేతుల్లో లేని విషయం గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు. అయినా మలినం అనేది మనసుల్లో తప్పుడు ఆలోచనల్లో ఉంటుంది, కానీ నా అమ్ము మనసులో ఆలోచనలో ఈ వీరానే ఉన్నాడు కాబట్టి నా అమ్ము నా తల్లే అంత ఆది పరాశక్తి, అంత పవిత్రం, అద్భుతం. నేనెప్పుడు నా అమ్ము బాధపడింది, నా అమ్ము నరకమును అనుభవించింది అనే బాధపడ్డానే తప్ప నా అమ్ము శరీరం మలినమైంది, నా అమ్ము చెడిపోయింది అని ఎప్పుడు కూడా నా మనసులోకి కూడా రాలేదు. నా అమ్ము శరీరం, మనసు, ఆత్మ ఎప్పుడు కూడా ఈ విరాన్స్ చక్రవర్తి తప్ప ఇంకెవరికీ సొంతం కాదు, కాలేదు, కానివ్వను కూడా. నీ శరీరం, మనసు, ఆత్మ, నీ అణువణువు ఈ వీరాకే సొంతం.
ఇంకా ఈ పిచ్చి పిచ్చి విషయాల గురించి మాట్లాడుకో అని అంటూ ఉంటాడు వీర్. కానీ మనస్వినికి జరుగుతున్న సంఘటనలు అంత తొందరగా యాక్సెప్ట్ చేయలేకపోతుంది. వీర్ అలా తన గతం గురించి మాట్లాడుతూ ఉంటే మనస్సుని భరించలేకపోతుంది. వీర అంత ఉన్నతంగా ఆలోచిస్తూ ఉంటే మనస్సుని తట్టుకోలేకపోతుంది. వెంటనే మనస్సుని వీరకి దూరంగా జరిగి బెడ్ పై నుండి లేచి తన ఒంటి మీద శాల్వా మాత్రమే ఉండటంతో తను చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అయ్యి అక్కడ ఉన్న తన బట్టలు తీసుకోవాలని ట్రై చేస్తుంది. కానీ అడుగు ముందుకు పడటం లేదు మనస్వినికి. దాంతో వీర్ ఆగమ్ము అని అంటూ మనస్విని చీర బ్లౌజ్ తీసి మనస్వినికి ఇస్తాడు. మనస్విని అవి తీసుకొని వీరా ముఖం కూడా చూడలేక డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళాలనుకుంటుంది. వీర్ మాత్రం అమ్ము తనతో నువ్వు ఏమనుకున్నా సరే నువ్వు ఇక్కడే నీ బట్టలు వేసుకో, మళ్ళీ నీకు కళ్ళు తిరిగి పడిపోతే చూసి తట్టుకునేంత శక్తి నాకు లేదు. నిన్ను ఒక్క క్షణం కూడా దూరంగా ఒంటరిగా ఉండనివ్వను. ఇలాంటి కండిషన్లో నువ్వు నా కళ్ళ ముందే ఉండాలి. నేను నీ కళ్ళు మూసుకుంటాను, తొందరగా చీర కట్టుకో. అయినా నువ్వు చేసిన దానికి గిల్టీగా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. నువ్వు నీ వీర ముందే కదా అలా చేసింది, నేను అర్థం చేసుకోగలను నువ్వెందుకు ఇలా చేశావు అని. ఇంకా ఆ విషయం గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని అంటాడు వీర్. మనస్విని కూడా వెంటనే ఆ చీర కట్టుకుంటూ ఉంటుంది. మనస్విని ఇంకా వీర్ ముందు నిలబడలేదు అని అనుకొని అక్కడి నుండి వెళ్ళిపోవాలని ఆలోచిస్తూ వీరా నేనింకా వెళ్ళిపోతాను అని అంటూ ఉంటుంది మనస్విని. అప్పుడు వీర్ ఇంత దాకా వచ్చాక కూడా ఇంకా నీకు నా ప్రేమ మీద నమ్మకం కలగటం లేదు కదమ్ము. ఇప్పుడు కూడా నీ మనసులో బాధను నాతో పంచుకోలేవా? నేను అంత పనికిరాని వాడినా? నువ్వు చిన్నప్పుడు ప్రతి విషయం నాతో షేర్ చేసుకునే దానివి కదా. నీకు జ్వరం వచ్చినా, కడుపులో పెయిన్ వచ్చినా, ఆఖరికి ఆ అబ్బాయి నిన్ను వల్గర్గా చూస్తున్నాడని, తాకుతున్నాడని ఎవరికీ చెప్పకుండా నాతో నువ్వు షేర్ చేసుకున్నావు. నీ భయం, బాధ, సంతోషం అన్నీ నాతో కలిసి నా అమ్ము పంచుకుంది. ఇప్పుడెందుకు సంశయిస్తున్నావు అమ్ము? అర్థమైంది, ఇంకా నువ్వు పూర్తిగా నన్ను నీ వాడిని అని అనుకోవటం లేదు, నన్ను పూర్తిగా నమ్మటం లేదు కదా. నీ సైకలాజికల్ హెల్త్ గురించి మాత్రమే నేను ఇలా మాట్లాడుతున్నాను. నీ అంతట నువ్వే నీ మనసులోని బాధ, భయం, నీ గతం బయట పెడితే తప్ప నీ మనసులోని భారం తగ్గదు. అందుకే ఇంతలా అడుగుతున్నాను అమ్ము అని చాలా ఎమోషనల్గా అంటాడు వీర్. మనసుని ఏడుస్తూ వీరాని గట్టిగా హత్తుకొని వీర నడుము చుట్టూ చేతులు గట్టిగా బిగించి, ఇంత గొప్పవాడివి ఎలా అయ్యావు వీరా? ఎప్పుడు ఇంత ఎదిగిపోయావు? ఆ దేవుడు దిగి వచ్చినా కూడా నీలాగా ఉండేవాడు కాదేమో. నేను నీ గురించి ఆలోచించిన దానికంటే నా వీర ఇంకా గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే తన గొప్పతనాన్ని నేనే దేనితోనూ పోల్చలేను. అలాంటి నా వీర నేను చెడిపోయానేమోనని, నన్ను యాక్సెప్ట్ చేయలేక నా మీద ఉన్న ప్రేమను చంపేసుకొని నన్ను వదిలేసి వెళ్ళిపోతాడేమోనని అనుకొని నా వీరకి నా మీద ఉన్న ప్రేమను అనుమానించాను, అవమానించాను అని ఏడుస్తూ మనసుని సారీ వీరా, నీ అమ్ము నీ ప్రేమకు అర్హురాలు అవునో కాదో తెలియదు.
కానీ నీలాంటి గొప్ప వ్యక్తి ప్రేమ నాకు దొరికినందుకు మాత్రం నేను చాలా అదృష్టవంతురాలిని అని వీర ముఖం మీద ముద్దులు పెడుతూ తన ప్రేమని వీరాకి తెలుపుతూ ఉంటుంది మనస్విని. వీర్ మాత్రం ఇదంతా నా గొప్పతనం కాదు అమ్ము, నేను నీ మీద పెంచుకున్న నా ప్రేమ గొప్పతనం, నువ్వు నా మీద పెంచుకున్న ప్రేమకి నిదర్శనం. నువ్వు అంత బాధపడ్డా కూడా నాకు తెలిస్తే నేనెక్కడ బాధపడతాను అని, నేనెక్కడ కుమిలిపోతాను అని నా గురించి ఆలోచించావు. నీ వల్ల నా జీవితం నాశనం అవుతుంది అని నన్ను దూరం పెట్టావు. నువ్వు నా మీద పెంచుకున్న ప్రేమకి నేను తిరిగి నీ మీద ప్రేమ పెంచుకోవటం తప్ప ఇంకా ఏమీ చేయలేనమ్ము అని అంటూ ఉంటాడు వీర్. మనస్విని వీరాన్ని బెడ్పై కూర్చోబెట్టి వీర పక్కన కూర్చొని వీరాని సైడ్ నుండి హగ్ చేసుకున్నట్లుగా పట్టుకొని, నాకు కూడా నా మనసులోని భారం దించేసుకోవాలని ఉంది వీరా, నీ గుండెలపై వాలి నా బాధని తగ్గించుకోవాలని ఉంది. ఇన్ని రోజులు నాకు జరిగిన అన్యాయం నీకు తెలియకూడదు అని దాచాను, నరకం అనుభవించాను. కానీ నాకు తెలుసు నా వీర ఓదార్పు మాత్రమే నన్ను వీటన్నిటి నుండి బయటపడేస్తుందని అని అంటూ మనస్విని తన గతాన్ని చెప్పటం ప్రారంభిస్తుంది. 12 సంవత్సరాల క్రితం నువ్వు లండన్కి వెళ్ళిపోయిన తర్వాత ఎప్పుడూ నీ గురించి ఆలోచించే దానిని వీరా, ఎప్పుడు ఫోన్ చేస్తాడు నా వీరా, ఇప్పుడు చదువుకుంటున్నాడు కావచ్చు నా వీరా, తింటున్నాడు కావచ్చు అని ఎప్పుడు నీ ధ్యాసలోనే ఉండేదాన్ని. అప్పుడు నాకు అనిపించింది వీరా, నువ్వు అడిగేటప్పుడే నేను కూడా నీతో పాటు లండన్కి ఎందుకు వెళ్ళలేదు అని. నాకు నా తల్లిదండ్రులు, తాతయ్య అందరికన్నా నువ్వే ఎక్కువ అయిపోయావు వీరా. ఇలా రోజు నీ గురించి ఆలోచిస్తూనే ఉండేదాన్ని. ఒకరోజు రామాలయం గుడిలో బ్రహ్మోత్సవాలు జరిపిస్తున్నారు వీరేంద్ర తాతయ్య, జానకి అమ్మమ్మ. దానికి సంబంధించిన యాగం చాలా ఘనంగా చేస్తూ ఉన్నారు. నేను కూడా తాతయ్య నానమ్మల పక్కనే కూర్చొని అవన్నీ చూస్తూ ఉన్నాను. సడన్గా మొత్తం మండపాలు అన్నీ అంటుకోవటం మొదలుపెట్టాయి. వీరేంద్ర తాతయ్య నన్ను, జానకి అమ్మమ్మను మంటలు లేని ప్రదేశంలో జాగ్రత్తగా ఉంచారు. వీరేంద్ర చక్రవర్తి తాతయ్య, తాతయ్య మనుషులు ఇంకొందరు బ్రహ్మోత్సవాలకి సెక్యూరిటీగా వచ్చిన డిపార్ట్మెంట్ వాళ్ళు అక్కడికి వచ్చిన భక్తులను కాపాడుతూ ఉన్నారు. ప్రయత్నించిన మంటలు తగ్గుముఖం పట్టడం లేదు. అప్పుడే సడన్గా ఒక మాస్క్ పెట్టుకున్న వ్యక్తి ఫోన్లో మాట్లాడటం నేను, జానకి అమ్మమ్మ గారు విన్నాము. ఆ వ్యక్తి ఎవరో కాదు, గజేంద్ర చక్రవర్తి గారు. ఆయన ఫోన్లో ఎవరితోనో ఈరోజు ఆ వీరేంద్ర చక్రవర్తి చావు ఖాయం, మీరే సీఎం క్యాండిడేట్, దాంట్లో నో డౌట్, నా పగ కూడా చల్లారుతుంది అని చెప్తూ ఉన్నాడు. నేను జానకమ్మమ్మ గారు ఇద్దరం కలిసి వీరేంద్ర తాతయ్యకి విషయం చెప్పడానికి వెళుతూ ఉంటే ఆ గజేంద్ర అతని కొడుకులు మమ్మల్ని చూశారు. జానకి అమ్మమ్మ నన్ను పారిపోమ్మని చెప్పి అమ్మమ్మ మాత్రం తాతయ్య దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళింది. ఆ భరత్ అభయలు అమ్మమ్మని మంటల్లోకి తోసేశారు. ఆ తర్వాత వీరేంద్ర తాతయ్యను కూడా మంటల్లో చిక్కుకునేలాగా చేశారు. నన్ను మాత్రం ప్రమాదం ఉంది అని వెళ్ళిపోమన్నారు. నేను భయపడి అక్కడి నుండి పారిపోయి మా నారాయణరావు తాత దగ్గరికి వెళ్ళి విషయం చెప్పాను. నారాయణరావు తాతయ్య వీరేంద్ర తాతయ్య గారిని కాపాడాలని అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళారు. కానీ అప్పుడే ఆ విప్లవ్ గజేంద్ర అతని కొడుకులు మమ్మల్ని టార్గెట్ చేశారు. దాంతో నేను వాళ్ళకి దొరికిపోయాను. నారాయణరావు తాతయ్య వెళ్ళేసరికి వీరేంద్ర తాతయ్య గారు మంటల్లో చిక్కుకొని చనిపోయారు. అప్పటికప్పుడే అక్కడికి వీరేంద్ర చక్రవర్తి తాతయ్య మనుషులు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ చుట్టూ చేరారు. దాంతో వాళ్ళు ఎవరికీ కనిపించకుండా నన్ను అక్కడి నుండి కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయారు. తర్వాత ఆ నీచులు దుర్మార్గులు నారాయణరావు తాతయ్యకి ఫోన్ చేసి ఈ విషయం ఎవరికైనా చెప్తే నన్ను చంపేస్తానని బెదిరించారు. దాంతో నారాయణరావు తాతయ్య లండన్ నుండి వచ్చిన రాజేంద్ర చక్రవర్తి అంకుల్కి నీకు ఏ విషయం చెప్పలేదు. నారాయణరావు తాతయ్య నాకు ఏదో అవుతుందని చాలా భయపడ్డారు. నన్ను ఆ ముగ్గురు రాక్షసులు మత్తుమందు ఇచ్చి ఎక్కడికో పాడుబడ్డ బిల్డింగ్కి తీసుకువెళ్లారు. నాకు స్పృహ వచ్చి చూసేసరికి ఆ రూమ్లో ఎవరూ లేరు. నేను బెడ్పై పడిపోయి ఉన్నాను. నేను మెల్లగా లేచి ఆ రూమ్ నుండి బయటకు వచ్చి చూసేసరికి ఆ భరత్, ఆ విప్లవ్, అభయ్ తాగుతూ ఉన్నారు. నేను భయంతో వణికిపోతూ ఉన్నాను. కానీ అంతలోనే ధైర్యం తెచ్చుకొని మెల్లగా వాళ్ళకి కనిపించకుండా బయటికి వెళ్ళిపోవాలని ప్రయత్నించాను. కానీ వాళ్ళు నన్ను చూశారు వీరా. నేను ఆ క్షణం వాళ్ళకి భయపడి వాళ్ళకి దొరకకుండా బయటికి పరిగెత్తాను. కానీ వీరా, నేను గుడిలో పూజ ఉందని లంగా ఓణి వేసుకోవటం వల్ల పరిగెత్తలేక కింద పడిపోయాను. ఆ అభయ్ గాడు నన్ను పట్టుకొని ఎత్తుకొని మళ్ళీ అదే రూమ్లోకి తీసుకువెళ్ళాడు. అప్పుడు మొదటిసారిగా విప్లవ్ నన్ను చూశాడు. వాడు నన్ను అదోలా చూస్తూ, ఏముందిరా ఈ పిల్ల, అప్సరసలాగా, అసలు ఇంత అందమైన అమ్మాయిని ఇంతవరకు నేను చూడలేదు. వావ్, చూస్తుంటేనే మతిపోతుంది. మీరేదో చిన్నపిల్ల అన్నారు కదరా, నేను సరిగ్గా ఈ అమ్మాయిని చూడలేదు. ఇది చిన్నపిల్ల ఏంట్రా, మంచి లేలేత వయసులో ఉంది. దీన్ని పరువాలు చూస్తూ ఉంటే నేను ఆగలేకపోతున్నాను. ఎంత తాగినా కూడా ఎక్కని మత్తు దీన్ని చూస్తేనే ఎక్కుతుంది. అనవసరంగా ఇప్పటిదాకా టైం వేస్ట్ చేశానని అంటూ ఉన్నాడు విప్లవ్. అప్పుడు భరత్ విప్లవ్ గారు, ఆ పిల్ల నిజంగానే చిన్నపిల్ల, ఏజ్ 13 లేదా 14 సంవత్సరాలు అంతే అన్నాడు. అభయ్, అది చిన్నపిల్ల కానీ దాని శరీరం మంచి ఏపుగా పెరిగింది. దీని మీద నాకు ఎప్పటి నుంచో కన్ను ఉంది. ఆ కోరికతో దీన్ని తాగాలని చూస్తే ఆ వీరగాడు, వాడికి ఇంకా మూతి మీద మీసాలు కూడా సరిగ్గా మొలవలేదు, కానీ దీన్ని తాకితే చంపేస్తాను అని చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు వీరుగాడు ఈ అమ్ముని తాకకుండా ఎలా ఆపుతాడో నేను చూస్తానని నన్ను దగ్గరికి లాక్కున్నాడు. నన్ను గట్టిగా వాడి చేతిలో బంధించాడు ఆ అభయ్ గాడు. భరత్గా మాత్రం మా డాడీ మీ డాడీ ఈ పిల్లను చంపేయాలని చెప్పారు కదా అని అన్నాడు. ఆ విప్లవ్ నన్ను అభయ్ దగ్గర నుండి తన దగ్గరకు లాక్కొని, ఇది ఇప్పుడే చావకూడదు, దేవుడు ఇచ్చిన అందాన్ని వృధా చేయటం నాకు అస్సలు ఇష్టం లేదు, నా కోరిక తీర్చుకోవాలి, ఎప్పుడు తీరుతుందో తెలియదు కానీ అప్పటి వరకు ఇది నా దగ్గరే ఉండాలి అని అంటూ తన చేతులతో నన్ను తాకుతూ ముందు దీన్ని తాగడమైనా ముద్దు పెట్టుకోవడమైనా మోజు తీర్చుకోవడమైనా నేనే చేయాలని అంటూ వాడు ఇష్టం వచ్చిన దగ్గర నన్ను టచ్ చేస్తూ ఉన్నాడు వీరా. నాకు వాడిలా టచ్ చేస్తూ ఉంటే చాలా భయం వేసింది. నేను భయపడుతూ ఏడుస్తూ ప్లీజ్ నన్ను మా ఇంటికి పంపించండి, నేను అమ్మ నాన్న తాత దగ్గరికి వెళ్ళిపోతాను అని ఎంతగా బతిమలాడినా కూడా వాళ్ళు పట్టించుకోలేదు. నేను ఎంత ఏడ్చినా కూడా ఏం లాభం లేదు. ఎవరు ఇక్కడ నుండి కాపాడలేరు అని నన్ను చూస్తూ హేళనగా నవ్వారు. నాకేం చేయాలో అర్థం కాలేదు వీరా. ఆ విప్లవ్ గాడు నా ఓణీ లాగి పక్కకు పడేశాడు. నాకు భయం వేసి దూరంగా జరిగాను. అయినా కూడా వాడు నా భుజం మీద చెయ్యి వేయగానే నేను కోపంతో నన్ను తాకొద్దు అని అంటూ వాడి చెయ్యి చాలా గట్టిగా కొరికాను. వాడు కోపంగా నా జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి బెడ్ మీద పడేసి నన్నే కొరుకుతావా అంటూ నా చెంప మీద చాలా గట్టిగా కొరికాడు వీరా. నువ్వు కొరికిన దానికి నీకు పనిష్మెంట్ తర్వాత ఇస్తాను, ముందు నా కోరిక తీర్చుకోవాలని అంటూ పశువులాగా నా మీద పడి నా బట్టలు చింపేస్తూ నన్ను చాలా హింసిస్తూ వాడు నన్ను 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 అని గుండె పగిలేలా ఏడుస్తూ వీరాని గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. వీరాకి ఇదంతా వింటుంటే వాళ్ళకి తను చేసిన శిక్ష చాలా చిన్నగా అనిపిస్తుంది ఉంటుంది. తన అమ్ము పడిన బాధ తన కళ్ళ ముందు మెదులుతూ ఉంటుంది. మనస్విని ప్రతి మాటకు వీర గుండె ముక్కలవుతూ ఉంటుంది. కానీ మనస్విని ఆపటం లేదు వీర్. మనస్విని అలాగే వీరాన్ని హత్తుకొని ఆ విప్లవ్ నా మీద వాడి రాక్షసత్వం చూపించాడు వీర. వాడి తర్వాత ఆ భరత్ గాడు, అభయ్ గాడు, ఇలా ఒక్కొక్కరిగా ఒక్కొక్కరిగా వాళ్ళు మృగంలా.